రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు అని నినాదంతో కదులుతుంది కేంద్ర ప్రభుత్వం. దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని కసితో మోదీ కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే నాయకులంతా సర్దుకుంటున్నారు. ఏ పార్టీలోకి ఫిరాయిస్తే తమకు లాభం అన్న లెక్కలు వేసుకున్నారు. ఇప్పటికే వలసల పర్వం మరింతగా జోరందుకుంది. ఇటీవల కాలంలో వైసీపీ నుంచి టీడీపీలోకి, టీడీపీ నుంచి వైసీపీలోకి వలసల ప్రక్రియ సాగుతూనే ఉంది. ఆ సంగతి తెలిసిందే. లేటెస్ట్ సమాచారం ప్రకారం కాంగ్రెస్ మాజీ మంత్రి సీనియర్ నేత పసుపులేటి బాలరాజు వైసీపీలో చేరేందుకు వైఎస్ జగన్ని సంప్రదిస్తున్నారని తెలుస్తుంది. ఏపీలో ఉన్నా లేనట్టే కాంగ్రెస్లో ఉండే కంటే వైసీపీలో చేరితే తనకు టికెట్ దక్కే అవకాశం ఉందని బాలరాజు భావిస్తున్నారంట. వాస్తవానికి అధికారంలో ఉన్న టీడీపీ చేరదామంటే అప్పటికే అక్కడ పాతుకుపోయిన సీనియర్ల మధ్య తమకు అవకాశం దక్కుతుందా అన్న సంకోచంతో వేరొక ఆప్షన్ లేక వైసీపీలోకి చేరుతున్నారంట. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి అయిన గిడ్డీశ్వరి చేతిలో బాలరాజు ఘోరంగా ఓడిపోయారంట. అంత ఘోరంగా ఓడిన నేతను సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని పార్టీలో చేర్చుకోవడం అవసరమా అని జగన్ భావిస్తున్నారంట. అయితే ఏదోలా జగన్ కాకా పట్టి పార్టీలో చేరేందుకు పసుపులేటి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందంట. అందుకు వైసీపీలో కీలక నేత ద్వారా జగన్ని కోరుతున్నట్లు తెలిసింది.